డోన్ పట్టణంలో టీడీపీ ఆఫీస్ నుంచి భారీగా ర్యాలీ. కొండపేట 8 వార్డులో యువ నాయకులు దారా హనుమంతురెడ్డి వారి అనుచరులు టీడీపీలోనూ చేరారు. ఈ సందర్భంగా హనుమంతరెడ్డి మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలోని ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని హనుమంతురెడ్డి పేర్కొన్నారు. ఇక ధర్మారావు సుబ్బారెడ్డి గెలుపు తథ్యం అయిపోయిందని, అయితే భారీ మెజారిటీ కోసం నా వంతు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ధర్మవరం మన్నా సుబ్బారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ, సూపర్ 6 పథకాలు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీ ఎజెండా నచ్చి హనుమంతుడి రెడ్డితో పాటు 8 వార్డులలో మహిళలు, హనుమంతురెడ్డి అభిమానులు సుమారు 220 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి సొంత ప్రయోజనాల కోసమే అభివృద్ధి చేస్తున్నారని తప్ప సొంత పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అభివృద్ధికి నోచుకోలేదని పేర్కొన్నారు. ఇక ఆర్థిక శాఖ మంత్రి బాగా అభివృద్ధి చెందాడని అన్నారు. అదేవిధంగా బీహార్ నుంచి కాంట్రాక్టర్లు పిలిపించి పనులు చేపించుకుంటూ ఆయన కమిషన్లు కకృతి పడుతూ కార్యకర్తలను గాలికి వదిలేశాడని పేర్కొన్నారు. ఇక రేపటి నుంచి టీడీపీలోకి వైసీపీ నుండి భారీ చేరికలు ఉంటాయని టీడీపీ ఇన్ఛార్జి మన్నే ధర్మవరం సుబ్బారెడ్డి పేర్కొన్నారు. అదేవిధంగా ఫిబ్రవరి చివరికల్లా వైసీపీ పార్టీ నుంచి అందరినీ ఖాళీ చేస్తానని మంత్రికి ధర్మవరం సుబ్బారెడ్డి హామీ ఇచ్చారు.
తమ్ముడు కొద్దిగా చెయ్యి.
తర్వాత మన పార్టీలోకి వచ్చిన వారికి రఘు కండువాలు వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అలాగే అయ్యన్న నెక్స్ట్ పడుతున్నాను దిగి మన తర్వాత లాస్ట్ ఫోటో తీసుకున్నాం. వెంకటేష్ గౌడ్, అలాగే రాండి బాబు, పెట్టకూడదు. తర్వాత రవీంద్ర, తర్వాత పఠాన్, తర్వాత మహేష్, అభి, తెలుగు రామ, తర్వాత అలాగే కరీముల్లా, తెలుగు మహేష్, బాగా చెప్పండి. తర్వాత మలికి రామాదేవి గారు, సౌందర్య, ఆడవాళ్ళతో ముందు నిలబడతారు. కొద్ది సాగండి అమ్మా, పదాన్ని రాసుకోకుంటున్నాం. మనోహర్ వేసావా? మనోహర్ వస్తారమ్మా.
కొంచెం జరగండి, కొంచెం జరగండి. కొంచెం ఫోటో చెప్పాలా?
రావాలా?
కాదు కాదప్పా, వీళ్ళు సపరేట్ బ్యాచ్ అంట. అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా దయచేసి ముందు రావాల్సింది. అందరూ నిలవండి, అందరూ నిలవండి.
చంద్రబాబు నాయుడు గారి విధి విధానాలు నచ్చి మన డోన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన సుపరిచితుడు, మా గేరివాడు, మా సొంతవాడు అయినటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారి నాయకత్వము, ఆయన మనసు, ఆయన మాట మంచి నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగినది. ముఖ్యంగా యువత మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తున్నది. యువత బాగుపడాలన్నా, వారి ఇంప్రూవ్మెంట్ కావాలి అన్నా, తెలుగు ఉద్యోగాలు రావాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి అని అనుకొని ఈరోజు పార్టీలో చేరడం జరిగినది.
కాబట్టి కష్టపడి గెలుపు
నా వంతు కృషిగా మన ధర్మవరం సుబ్బారెడ్డి గారి గెలుపుకి శాయశక్తులా ప్రయత్నిస్తానని మాటిస్తున్నాను.
మనస్ఫూర్తిగా
ఈరోజు గత 4.5 సంవత్సరం నుంచి కూడా ఒకే ఒక అవకాశం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అధోగా పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలనే ఉద్దేశంతో ఇక్కడున్నటువంటి రేపు 9వ తారీఖులో జరిగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం కూడా భవిష్యత్తులో శంకరావం ఎలక్షన్ శంకరావం కూడా ఆళ్లగడ్డలో జరగబోయే కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున జనాలు ఈ నంద్యాల పార్లమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున కలిసే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ డోన్ నుంచి కూడా మేము పెద్ద ఎత్తున కూడా పోవడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి జయహో బీసీ అనే కార్యక్రమం కూడా భవిష్యత్తులో కూడా అక్కడ డోన్ నియోజకవర్గంలో కూడా చేసే కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం రెండు కార్యక్రమాలు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లకు శంకరావం అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఆయన్నే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అధోగాల పాలు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి బుగ్గన గారు కూడా దాదాపు 12 లక్షలకు సంబంధించినటువంటి కోట్ల అప్పు చేసినటువంటి బుగ్గన గారికి కూడా అందరూ ఆయన గురించి కూడా అందరూ తెలుసుకోవడం, రాష్ట్రంలో కూడా తెలుసుకోవడం జరిగింది. డోన్ నియోజకవర్గంలో అంతకన్నా కూడా ఘోరంగా విఫలమైనటువంటి బుగ్గన గారిని కూడా ఇంటికి పంపే సమయం దగ్గరలో ఉందని కూడా తెలియజేస్తున్నాం. అతని స్వార్థం కోసమే అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు తప్పితే వేరే ఎవరికి కూడా కార్యకర్తలకైతే తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డోన్ నియోజకవర్గంలో మినిమం కనీసం ఎవరికి కూడా చేయలేని పరిస్థితి, ఆర్థిక సాయం కానీ ఇంకోటి కానీ చేసే పరిస్థితి ఏం లేనటువంటి బుగ్గన గారిని కూడా తెలుసుకోవడం జరిగింది. 2 పర్యాయాలు కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ చేయడం జరిగింది. ఆర్థిక మంత్రిగా ఉండడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ డోన్కి ఒరగబెట్టేది ఏం లేదు. ఆయన భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో డోన్ నియోజకవర్గం నుంచి ఇంటికి పంపడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమము ఇంత పెద్ద ఎత్తునటువంటి జరిగినటువంటి కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై ఇక్కడ ఉన్నటువంటి హనుమంత్ రెడ్డి తర్వాత మిగతా దాదాపు 200 కుటుంబాలు ఈరోజు జాయిన్ కావడం కూడా జరిగింది. ఇది శుభ పరిణామం. ఆయనకు కూడా తెలుసు, జనవరి 1 రోజు నుంచి కూడా చేర్పులు అన్ని ఉన్నాయని చెప్పి ఆయన కూడా వణుకు మొదలు కావడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఈ రోజు నుంచి కూడా ఇంకా ఎక్కువ చేర్పుల కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ మంత్ ఎండింగ్ లోపల వైసీపీలు కాలైతాయని చెప్పి కూడా తెలియజేస్తుంది.